జాతిపిత మహాత్మాగాంధీ జయంతి వేడుకలు పిఠాపురంలో ఘనంగా జరిగాయి పిఠాపురం పట్టణం ఉప్పాడ బస్టాండ్ లో గల మహాత్మాగాంధీ విగ్రహానికి జనసేన నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు జనసేన ఇన్ఛార్జ్ మర్రి శ్రీనివాసరావు మాట్లాడుతూ మహాత్మాగాంధీ పోరాట స్ఫూర్తిని కొనియాడారు సత్యం అహింస శాంతి గాంధీ సిద్ధాంతాలను ప్రతి మానవుడు పాటించడం ద్వారా జీవితంలో ఉన్నత స్థానాలకు అనంతరం జనసేన నాయకులు సురవరపు సురేష్ మాట్లాడుతూ పిఠాపురం పట్టణానికి ఫైవ్ మ్యాన్ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందని దీని ద్వారా ప్రతి ఒక్క కార్యకర్త ఒక నాయకుడిగా ఎదుగుతాడని అన్నారు అలాగే ఎన్నో అభివృద్ధి పనులు చేపడుతున్నారని ఈరోజు దసరా సందర్భంగా కొత్తగా నమోదైన అనాథ పిల్లలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జీతం నుండి ఐదు వేల రూపాయలు అందించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కార్యకర్తలు వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గారు పాల్గొన్నారు చాలా చాలా సంతోషం ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ గాంధీ గారు బోధించిన మార్గమే ప్రపంచానికి ఎంతటి ఎంతో నేపథ్యంలో కూడా ఒక అసంత శాంతియుత వాతావరణంలో ఒక దేశాన్ని స్వాతంత్రాన్ని ఎలా సాధించవచ్చు చూపించినటువంటి గాంధీ గాంధీ గారే ఈ ప్రపంచానికి ఆదర్శం ప్రస్తుతం ఉన్న ఈ యుద్ధ పరిస్థితుల నుంచి వైదొలగాలంటే ఏకైక మార్గం గాంధీ గారు చూపిన మార్గమే అటువంటి మార్గాన్ని ఆచరిస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మోడీగా నేతృత్వంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ విధానాన్ని అనుసరిస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా గాంధీ గారు చూపించిన మార్గమే వివరానికి కూడా ఆచరణీయం ఈ సందర్భంగా విఠాపురం వాసులందరికీ కూడా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉపముఖ పవన్ కళ్యాణ్ గారి తరఫున அமர் பத்த எதாருக்கு பேதாபாத்திரம் கேக்கிற தருவாங்க ఆ కంపెనీ సహా అందరినీ సహకరించి ప్రతి వార్డులో కూడా ఐదుగురు మెంబర్ తీస్తానన్నారు వాళ్ళు ఐదుగురు మెంబర్తో సహా వాళ్ళ కమిటీ వాళ్ళతో కూడా రాబోయే నెలక పది వార్డుల కింద వాళ్ళతో చర్చించి వీళ్ళంతా మేము ముందుకెళ్తాం అంటే పవర్ కళ్యాణ్ ఆదేశాలు ఇవన్నీ దసరా తర్వాత నుంచి ప్రక్షాళన చేద్దాం పార్టీ అన్నారు ఇప్పటికే నూట యాభై కోట్ల దగ్గర డెవలప్ చేశారు ఆ డెవలప్ మీ మీడియా ద్వారా అందరికీ తెలుసు రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇక్కడి నుంచే కూడా ఈ ఫ్లైఓవర్ శాక్షన్ అయింది ఆయన పవర్ కళ్యాణ్ గారు ఎంపీ గారు కూడా ట్రై చేయడం జరిగింది అది యాభై తొమ్మిది కోట్లు ఆల్రెడీ సెంట్రల్ కూడా రిలీజ్ చేశారు అమౌంట్ ల్యాండ్ ఎక్విషన్ ఏమైందంటే మన స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సి వచ్చింది డెబ్బై మూడు కోట్లు అంటే పాత ముప్పై ఆరు కోట్లు అయినా సరే వాళ్ళంతా షాపు వాళ్ళంతా ఇది పెడితే ఏమండి మాకు అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో మళ్ళీ ఈ ప్రెజెంట్ రేట్లు వేసి త్రిగులు అమౌంట్ ఇవ్వడానికి అవ్వడం వల్ల డెబ్బై మూడు కోట్లు అయింది ఆ డెబ్బై మూడు కోట్లు కూడా మన కలెక్టర్ ద్వారా పవన్ కళ్యాణ్ అంటే చెప్పడం జరిగింది నెల్లారాలో సాధ్య వచ్చింది పవన్ కళ్యాణ్ చేతుల మీద మీకు శంకుస్థాపన చేస్తారని దీని ద్వారా తీసుకుంటాం